అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వాణిశ్రీ గారు రచించినటువంటి వరుడు కావలెను, అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండరాదు. మరి కథలోకి వెళ్దామా? శృతిలయ ఏదో కోల్పోయినట్టుగా దిగులుగా మూడిగా కనిపిస్తూ ఉంటే సీతారత్నం కూతుర్ని అడిగింది, ఏంటమ్మా అలా ఉన్నావు? మా ఆఫీస్లో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలని చంపేశారమ్మా చెప్పింది శృతిలయ. చంపేశారా? ఎవరు? అడిగింది వాళ్ళ అమ్మ. ఇంకెవరు, అత్త ఆడబిడ్డలు, గయ్యాళి ముండలు. పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. నెల నెలా జీతం తెస్తోంది, చాలదా? శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయనకొచ్చిన రిటైర్మెంట్ తాలూకా డబ్బులు సగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త. ఆయన ససేమిరా అన్నాడు. గృహ గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు. అది మనసులో పెట్టుకుని అత్త ఆడబిడ్డలు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా. ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు, నాటకాలు ఆడుతున్నారు. అయ్యో పాపం, చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపించింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. సీతారత్నం హడావిడిగా లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె మొహం చాటంత అయింది. రండి రండి అన్నయ్య, బాగున్నా వదిన? ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసరే, భలే భలే, రండి రండి అంటూ వారిని ఆహ్వానించింది. సర్ప్రైజ్ చేద్దామని అని పకపకా నవ్వాడు మోహన్ రావు. ఎక్కడా మా కోడలు అంటూ హాల్ అంతా కలే చూసింది జానకి. అత్త ఇక్కడ అంటూ బెడ్రూమ్లోంచి హాల్లోకి వచ్చింది శృతిలయ. అంతా హాల్లోని సోఫాలో కూర్చున్నారు. సీతారత్నం మంచినీళ్లు కాఫీ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది. మోహన్ రావు చెప్పాడు, చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు, ఈ ఏడు మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం. మరి శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా, వచ్చే శనివారం మంచి రోజు నిశ్చితార్థం చేసుకుందాం. మేనమామ మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి. సీరియస్గా చెప్పింది, సారీ మావయ్య, నేను శివుడు బావని పెళ్లి చేసుకోను. మోహన్ రావు బిక్క చచ్చిపోయాడు. అతని మొహంలో మబ్బు తెర కమ్ముకుంది. జానకి షాక్తో బిగుసుకుపోయింది. ఏడు కొండలవాడ, ఏమిటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం. శృతి మతిపోయిందా ఏ ఏమిటా మాటలు అని సీతారత్నం ఇంకేదో అనబోతూ ఉంటే కట్ చేసింది శృతిలయ. అమ్మా నువ్వు ఊరుకో మావయ్య, బావని నేనెందుకు చేసుకోనంటున్నాను అంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు. సైన్స్ ప్రకారం కాదని చేసుకుంటే అవకరం పిల్లలు, పిచ్చోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు పుడతారు. అందుకే ఇప్పుడు ఎవరూ కూడా మేనరికాలు చేసుకోవట్లా. మన పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలు మానుకోవాలి.
మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు జానకి దంపతులు. బాధపడుతూ వెళ్ళిపోయారు. సీతారత్నం కూతురు మీద మండిపడింది. ఏమిటే శృతి, మామయ్యతో అలాగేనా మాట్లాడేది? ఏమనుకుంటారు చెప్పు? చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా. మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అపకారం పిల్లలు పుడుతున్నారా? ఎవరికో నూటికో కోటికో ఒకరికి అలా జరిగి ఉండొచ్చు. అమ్మా, విషయం మేనరికం గురించి కాదు, అత్త ఆడబిడ్డలో ఉన్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను. అదేమిటి, అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది? నీ స్నేహితురాలెవరో అత్తింటి వారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తోందంతే. భయమే ఇందుకు కారణం, అంతకంటే ఏమీ లేదు. సరే అత్త సరే, కనీసం ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చుగా. ఒక్కడే మగపిల్లాడు ఉన్న ఫ్యామిలీలు ఉండవా? అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను. చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్ళని ఎలా చంపేస్తున్నారో. ధనపిశాచం పట్టుకుంది వీళ్ళని. రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలో ఘోరాలో. అత్తింటి వారి చేతుల్లో చావమంటావేటి నన్ను? నేను సుఖంగా బతకటం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురు దడిగి దిగింది శృతిలయ. శృతి, నా మాట విను. శివుడు మేకపిల్లలాంటివాడు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. సొంత మేనమామ, అత్త, ఆడబిడ్డలు, రక్త సంబంధీకులు వాళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చిగాని? అమ్మా, పిచ్చిదానివి నువ్వు. బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్. తడిగుడ్డలతో గొంతుకొస్తారు. అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్. ఎందరినీ చూడటం లేదు. సొంత అన్న సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోకు అంది శృతిలయ. ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది. ఇక విఠల విఠల పాండురంగ. శృతిలయ తన సీట్లో కూర్చుని సీరియస్గా పనిచేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చుని, హాయ్ శృతి, లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు. అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది. క్యాంటీన్కి వెళ్దాం, మాట్లాడే పనుంది అన్నాడు. ఇప్పుడు మాట్లాడరాదు? నో నో, ఇక్కడ కాదు, అఫీషియల్ టాక్ కాదు, పర్సనల్. సరే అంటూ లేచింది. ఇద్దరూ క్యాంటీన్కి వెళ్ళారు. సుందర సుందర్రావు కేకు సమోసాలు తెచ్చాడు. అవి తిన్న తర్వాత కాఫీలు తెచ్చాడు. ఏంటి సుందర్రావు, ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ. సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు. శృతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. వన్ సైడ్ లవ్ అనుకో, నాకు మొహమాటం ఎక్కువ, ఇంతకాలం చెప్పలేకపోయాను. పూర్వజన్మల బంధం ఏమో అన్నట్టు ఒకే ఆఫీస్లో చేరాం. ఇద్దరి ప్రొఫెషను ఒకటే. మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం. నీకు అమ్ముందా సుందర్రావు అడిగింది శృతిలయ. నాది చిన్న వయసే కదా, అమ్మ లేకపోవటం ఏమిటి, నిక్షేపంగా ఉంది మా అమ్మ. అక్క చెల్లెళ్ళు ఉన్నారా? ఆ ఉన్నారు, ఇద్దరు అక్కలు ఒక చెల్లెలు. సారీ సుందర్రావు, అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయిపోయాను. అదేటి అన్నాడు సుందర్రావు. మొహం వెలవెలబోయింది, నిరాశపడ్డాడు. నో డిస్కషన్ ప్లీజ్ అంటూ లేచింది శృతిలయ.
పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటు కతుక్కుపోయాడు. ఇక శృతిలయ అత్త ఆడబిడ్డలున్న సంబంధం చేసుకోనని మొండు పట్టి పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది. ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు అందరూ. ఆ ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదులే అని ఆమె భవిష్యత్తు మాయాదర్పణలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు. అత్త ఆడబిడ్డలు లేకుండా ఒంటికై సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా? ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి. ఎవరు ఎన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శశభిషలు లేకుండా కుండ బద్దలు కొట్టినట్టుగా అత్త ఆడబిడ్డలున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయను బాహాటంగా మెచ్చుకుంటున్నారు. దీనికి పెళ్ళెప్పుడవుద్దో? కాళ్ల దగ్గరకు వచ్చిన సంబంధాలని ఎడంకాలతో తన్నేస్తుంది. నా బెంగంతా దీని పెళ్లి గురించి. ఏదైనా పూజలో అభిషేకాలో హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో మొత్తుకుంటోంది సీతారత్నం. ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తి లేదని స్పష్టం చేసింది శృతిలయ. కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగవన్నారు. అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతా అంటారు. దానికి మొగుడు ఎక్కడో పుట్టే ఉంటాడు. దేనికైనా టైం రావాలి, వచ్చినప్పుడు అదే అవుతుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీటమూడి పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది, దిగులు పడకు అని. బాగున్నదండి మీరు చెప్పేది, అలాగని ఊరుకుంటామా? మన ప్రయత్నం మనం చేయాలి కదా అంది సీతారత్నం. కూతురు పెళ్లి జిగటగా మొదలై బిగుసుకుపోతుందని ఆమెకు ఆందోళనగా ఉంది. మనం ఏం చేస్తాము? అయినా నువ్వెందుకు భయపడుతున్నావు? మగ పెళ్ళి పిల్లాడైతే పెళ్లి కాదేమో, ముదిరిపోతున్నాడు, నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతలు వస్తుందని భయపడాలి. ఆడపిల్ల పెళ్లికి ప్రాబ్లం ఏమిటి? చూస్తున్నావుగా పెళ్లిగాని ప్రసాదులు అమ్మాయిల చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో. ఆలస్యంగానైనా పెళ్ళి అవుద్ది, నువ్వేం వర్రీ అవ్వకు, రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు. అది కాదండి, ఎందుకైనా మంచిది, మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి, ఫ్రీ రిజిస్ట్రేషన్ అట. సరే సరే అన్నాడు రామ్మూర్తి. మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించిన వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదని కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధము రాలా. కానీ రామ్మూర్తి నమ్మినట్టే ఒక మంచి ముహూర్తంలో శృతిలయకు కళ్యాణ గడియ వచ్చేసింది. ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది. శృతి, మీట్ మిస్టర్ వినోద్, మా బావగారి కంపెనీ రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్లో జూనియర్ ఇంజనీర్, అనాథాశ్రమంలో పెరిగాడు. నో మదర్ నో సిస్టర్స్, నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు. వినోద్ హాయ్ శృతిలయ గారు అంటూ పలకరించాడు. అతను సన్నగా పొడుగ్గా మంచి కళగల మొహంతో చూడటానికి అందంగా కనిపించాడు.
శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తర్వాత శృతిలయకు వినోద్కి పెళ్ళయింది. కొత్త దంపతులు కాపురం పెట్టారు. శృతిలయ గర్భవతి అయింది. పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు. డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన ఆమెను కలవరపెట్టింది. రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. తీగలాగితే డొంకంతా కదిలింది. అనాథాశ్రమంలో రికార్డులు పరిశీలిస్తే అసలు ఏ సంగతి తెలియంది. వినోద్కి మూడేళ్లున్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసం స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు. వినోద్ని వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటూ ఉండగా అతని భార్య చనిపోయింది. దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు. ఆ పిల్లాడే వినోద్, ధర్మరాజు కొడుకు. వినోద్కి పరమానందంగా ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు. వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలేకు మండిపోయింది. వినోద్కు ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవటం ఏమిటి అని నిలదీసింది. శృతి, అర్థం చేసుకో, అనాథగా పెరిగాను. అప్పుడు ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు. నాకు కుటుంబం ఏర్పడింది. ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను. డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికి వస్తావు. ఇదేమిటి ఇంకేమిటి ప్రాబ్లం అన్నాడు వినోద్. ప్రాబ్లమే, నేను అత్త ఆడబిడ్డలోని ఇంట్లో కాపురం చేయను అంది. అది నీ హెడ్ఏక్ అన్నాడు వినోద్. శృతిలయ పెద్ద గొడవ చేసింది. వినోద్కి విడాకులు ఇస్తానని చెప్పని ఎగిరిపడింది. చుట్టుపక్కల వాళ్ళు చివాట్లు పెట్టారు. బాస్ ఆమె దగ్గరకు వచ్చి బుద్ధి చెప్పాడు, బ్రెయిన్ వాష్ చేశాడు. డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటి కాపురానికి వెళ్ళింది శృతిలయ. అంతే కదండి మరి, విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా, మనం కూడా అంతే. అందుకని ఈ కథని ఇలా ముగించేస్తున్నాం. Thank you, thank you very much. ధన్యవాదాలు.